నూడుక విఆర్ఏనా అమ్మ? ఏ ఊరు?
మాది నిర్మల్ జిల్లా. నిర్మల్ జిల్లా.
నిర్మలనా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తావు?
నేను ఎనభై ఆరు అపార్ట్మెంట్ అయినా సార్. ఎనభై ఆరు అపార్ట్మెంట్ అయినా మా తండ్రి ఇది నాకు వారసుడు ఉన్నాడు. నేను పాత వీఆర్ఏనే కొనసాగుతాని నేను చెప్తున్నా సార్. మేము జైన్ కాలేదు, మాకు సార్ బెదిరించిన సుఖం మేము పోయి జైన్ కాలేము. మేము అది చెయ్యము. మోర్రు తీసుడు, ఆ చెట్లు కొట్టేసుడు, ఆ కట్టెలు తీసి కుప్ప వేసి కాలబెట్టుడు, ఇవన్నీ అంటే మేము చెయ్యము సార్ అని చెప్పి మేము పాత వీఆర్ఏనే కొనసాగి మా వారసులకు ఉద్యోగం ఇస్తే ఆ revanthreddy గారికి పదే పదే వందనాలు పెడుతున్నా. దండం.
నువ్వు జాయిన్ అయినప్పుడు ఎంత ఉండేవా జీతము?
నేను జాయిన్ అయినప్పుడు తొంభై రూపాయలు ఉండే, ఇప్పుడు పదకొండు వేల ఆరు వందలు, పదివేలున్నరనే.
ఇప్పుడు మరి బహదూర్ ఈ బహదూర్ బహదూర్ రమేష్ అంటే ఎవరు?
బహదూర్ రమేష్ అంటే జేసీ నాయకుడు. మేమందరం వీఆర్ఏలను కూడి ఆయన్ని వెన్నుకుంటే మా కడుపు మీద మన్ను కొట్టిండు బహదూర్ రమేష్ అని, మాకు ఆయన దాదమి అని, ఇంకొకడు నూనె స్వామి అని, ఇంకొకడు గోవింద్ అని, ఇగో వీళ్ళంతా మా మీద మన్ను కొట్టిండు. ఆ revanthreddy సారుకు సీఎం గారికి మేము పదే పదే చెప్తున్నాం, మా అందరి మా వారసులకు ఉద్యోగాలు ఇచ్చి మాకు పాత వీఆర్ఏనే కొనసాగించి కొంచెం దాంట్లో ఎక్కువ వేసి మాకు జీతం ఇస్తే ఆయనను మేము ఫోటో పెట్టుకొని మా తండ్రిలాగా మేము పూజించి ఆయనకు పదేళ్ళ దండనం పెడతాం సార్.
కేసీఆర్ ఎనభై మూడు రోజులు సర్వే సమ్మె చేసిన తర్వాత మీకు పిలుచుకొని మాట్లాడిండు కదా అందరికి ఏం చేస్తా వీఆర్ఏలకు అని.
అది ఇయ్యలే మాకు, మేము మాకు విలలే, మాకు ఎక్కడ పిలిచిండు పిల్లలే, మాకు పిల్లలే చేస్తానన్నాడు కానీ చెయ్యలే, పిల్లలే మాట్లాడలే కేసీఆర్ గారు. మా కేసీఆర్ మా పూట మీద మన్ను కొట్టిండు, ఇంకేమున్నది? ఇంకా మన్ను ఉన్నది ఇంకా అక్కడ? మేము ఏం మాట్లాడతాం? మాకు ఎవరు పిలుస్తారు? మాకు వేసిండ్రే ఆ బహదూరు, ఆ దాదమియ్య, నూనె స్వామి, గోవింద స్వామి,
స్వామి గోవింద్ వీళ్ళందరూ
వీళ్ళంతా జేసీ నాయకులు.
ఏంటి మీ వీఆర్ఏలు అందరికీ హామీ, గతంలో కేసీఆర్ హామీ ఇచ్చి కూడా ఇప్పుడు మళ్ళీ తొంగలో దొక్కాడు అనుకోవచ్చా?
మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఎన్ని ఎంతమంది ఇరవై వేల ఐదు వందల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలు ఉన్నాము. అందులో రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ వాళ్ళు మూడు వేల మంది, మేము పద్దెనిమిది వేల మంది వారసత్వ ఉద్యోగ వీఆర్ఏలు ఉన్నాము. ఆ పద్దెనిమిది వందల వీఆర్ఏల మందికి అందులో అరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు మూడు వేల మందికి కారుణ్య నియమాల కింద వారసులకు ఉద్యోగాలు ఇచ్చిండు గత ప్రభుత్వం సీఎం కేసీఆర్ గారు. ఆ అరవై ఒక్క సంవత్సరాలు నిండిన ఆ అరవై ఒక్క సంవత్సరానికి రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు తక్కువ ఉన్న వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది మంది ఉన్నాము. వాళ్ళు రెండు నెలలకు రిటైర్మెంటు, మూడు నెలలకు రిటైర్మెంట్ వచ్చిండ్రు. ఆ అరవై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు మంచాన పడ్డారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగము వాళ్ళ వారసులమైన మేము పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుండి మేము అదే వీఆర్ఏగా విధులు నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఆ వాళ్ళ మా తన్
ఈ రాజ్ బహదూరు, ఈ రమేష్ ఎవరు ఉన్నారంట మీ దాంట్లో?
ఈ రమేష్ బహదూరు వాళ్ళు రిక్రూట్మెంట్ వాళ్ళు విఆర్ఏ జేఏసీ అని పేరు పెట్టుకొని ఈ పదిహేడు పదిహేడు వేల మంది మా వారసత్వ ఉద్యోగాల మీద పొట్టగొట్టిండు, ఉద్యోగాల వ్యక్తుల మీద పొట్టగొట్టిండు ఈ రమేష్ బహదూర్ గారు. వాళ్ళు మాకు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, గౌరవ revanthreddy సీఎం గారు మాకు న్యాయం, మా విఆర్ఏలకు మా వారసత్వ ఉద్యోగం మాకు కల్పించాలని.